శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ శతరూప మనువుల తపస్సు. సృష్టి ప్రారంభకాలమున బ్రహ్మదేవుడు మొట్టమొదట స్వయంభువు మనువును శతరూపను సృష్టించెను. అనంతరము ఈ పుణ్య దంపతుల వలనే సృష్టి విస్తరించెను. వారి సదాచారములను, శీలములను, పవిత్ర ధర్మ ఆచరణములను గూర్చిన వర్ణనలు వేదములలో గలవు. మానవులందరూ ఈ శతరూప మనువుల సంతానమే. వారి పెద్ద కుమారుని పేరు ఉత్తానపాదుడు. భాగవతోత్తముడైన ధ్రువుడు ఆ ఉత్తానపాదుని కుమారుడే. మనువు యొక్క రెండవ కుమారుడు ప్రియవ్రతుడు, కూతురు దేవహుతి. ఈమె వివాహము కర్దమ ఋషితో జరిగెను. భగవంతుడు ఈ దంపతులకు కపిలుడు అని పేరుతో పుత్రుడుగా జన్మించెను. ఇతడు తన తల్లి అయిన దేవహుతికి సాంఖ్యదర్శనమును ఉపదేశించెను. మనుచక్రవర్తి సప్తద్వీపములో కూడిన ఈ భూమండలమును పెక్కు సంవత్సరములు పరిపాలించెను. అతని రాజ్యమున ప్రజలు సుఖముగా జీవించిరి. ఎవ్వరికిని ఎట్టి కష్టమూ లేకుండా ఉండెను. అందరూ ధర్మనిరతులై ఉండిరి. ఇట్లు కొన్ని సంవత్సరములు ప్రజాపాలనము చేసిన తర్వాత మనువు తన ముసలితనమునందున తన పెద్ద కుమారుడైన ఉత్తానపాదునకు రాజ్యభారమును అప్పగించెను. తరువాత ఏకాంతమున భగవద్ధ్యానము చేయుటకై ఆయన తన భార్యతో కూడి నైమిసారణ్యమునకు వెళ్ళిపోయెను. నైమిసారణ్యమునందలి మునులు ఆ పవిత్ర దంపతులకు సాదరముగా స్వాగతం పలికిరి. శతరూప మనువులు అచటి తీర్థములలో స్నానములను ఆచరించిన పిదప ఒక వటవృక్షము కింద కూర్చొని దైవ సాక్షాత్కారమునకై తీవ్రముగా తపస్సు చేసిరి. కొన్ని దినములు వారు కేవలము నీటిని ఆహారముగా తీసుకున్నారు. వారు పరమాత్మను దర్శించుటకై దీక్ష వహించియున్నారు. ఆ పరమాత్మను వేదములు నేతి నేతి అని వర్ణించును. ఆ పరమాత్మ యొక్క ఒక్క అంశము నుండియే పెక్కుమంది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉద్భవించారు. శతరూప మనువులు ఈ విధముగా కేవలము జల ఆహారముతోడనే ఆరు వేల సంవత్సరములు తపమొనరించిరి. పిమ్మట ఏడు వేల సంవత్సరములు వాయువును ఆహారముగా తీసుకునుచు తపస్సు చేశారు. పదివేల సంవత్సరములు వారు ఒంటికాలుపై నిలబడి తపస్సును ఆచరించిరి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి తీవ్ర తపస్సులకు మెచ్చి వరములను ఇచ్చుట కొరకు ఎన్నోసార్లు సిద్ధపడ్డారు. కానీ మనువు ఆ విషయమును పట్టించుకొనలేదు. కఠిన తపస్సు చేసిన కారణముగా వారి శరీరములు కేవలము అస్థిపంజరములుగా మిగిలియుండెను.
వారు మనోవాక్కాయ కర్మలచే తనకు పరమభక్తులని భావించి వరములను కోరుకొనుడు అని భగవంతుడు ఆకాశవాణి రూపములో పలికెను. వెంటనే వారి శరీరములు రక్తమాంసములతో పరిపుష్టులయ్యెను. అప్పుడు మనువు చేతులు జోడించి నమస్కరించుచు ఇట్లు పలికెను: ప్రభు, మీరు మా ఎడ ప్రసన్నులైనచో మనోహరమైన మీ దివ్య రూపమును సాక్షాత్కారమనొచ్చును. దయతో మాకు ఈ వరమును ప్రసాదింపుడు. వెంటనే భగవానుడు మనువుతో ఇట్లనెను: ఓ రాజా, నేను మీ ఎడల మిగులు ప్రసన్నుడైనైతిని. నీ మనస్సులోని కోరికను నిస్సంకోచముగా తెలుపుము. నీవు దేనిని అడిగినను ఇచ్చెదను. అప్పుడు మనువు ఇట్లు పలికెను: ప్రభు, మీరు నా ఎడల ప్రసన్నులైనచో మీ వంటి పుత్రుని ప్రసాదింపుడు. ఓ కృపానిధి, ఇది మేము మేము కోరు వరము. అంతట భగవంతుడు ఇట్లు పలికెను: రాజా, అట్లే అగును. కాని నా వంటి పుత్రుని కొరకు నేను ఎక్కడ వెతుకుదును? మీరు ఇద్దరును నా ఆదేశమును పాటించి కొంతకాలము వరకు ఇంద్రుని అమరావతిలో నివసింపుము. త్రేతాయుగమున దశరథుడు అను పేరుతో అయోధ్యకు రాజువుగా పుడతావు. అప్పుడు నేను నా అంశులతో కూడా నాలుగు రూపములతో మీకు పుత్రునిగా అవతరిస్తాను. ఇట్లు పలికిన పిమ్మట భగవానుడు అంతర్ధానమయ్యెను. అదే త్రేతాయుగమున దశరథ మహారాజుకు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించారు.